ఏలూరు జిల్లా కుక్కునూరు పోలీస్ స్టేషన్ ను పోలవరం డిఎస్పి ఎం వెంకటేశ్వరరావు మంగళవారం నాడు ఆకస్మికంగా తనిఖీ చేశారు.
ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడారు. రాబోయే సంక్రాంతిని పురస్కరించుకుని పేకాట, కోడిపందాలు, సారా తయారీ, అక్రమ మద్యం, బెల్ట్ షాపులు వంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవన్నారు. ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే సమాచారం ఇవ్వాలని మండల ప్రజలను కోరారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామన్నారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదన్నారు.
వేలేరుపాడు మండల ప్రజలకు విజ్ఞప్తి, రాబోయే సంక్రాంతి సీజన్లో ఇక్కడ కోడి పందాలు, పేకాట్ల నిర్వహణ కానీ, లేకపోతే అక్రమ మద్యం తయారీ రవాణా కానీ, లేకపోతే గవర్నమెంట్ మద్యం షాపులకి అనుబంధంగా బెల్ట్ షాపులు నిర్వహించడం కానీ చేస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే గోదావరి ఇసుక సంబంధించి అక్రమంగా దాన్ని నగరాలకి, హైదరాబాద్ నగరానికి అటు తరలించినట్టయితే ఆ వాళ్ళని గుర్తించేసి వాళ్ళ వెహికల్ సీజ్ చేయడమే కాకుండా ఆ వ్యక్తుల మీద పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగినా వాటి మీద ప్రత్యక్షంగా చర్య తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. తర్వాత ఈ విషయంలో ఎవరైనా కానీ మాకు సమాచారం, సరైన సమాచారం ఇస్తే వాళ్ళ నంబర్లు సీక్రెట్గా ఉంచడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని ఎవరనేది మేము కూడా డిస్క్లోజ్ చేయము. తప్పనిసరిగా సీక్రెట్గా ఆ నెంబర్ ఉంచడం జరుగుతుంది. ఇది సమాచారం కూడా మాకు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇది ఎలాంటి ఇబ్బంది జరగకోకుండా ఈ అక్రమ మద్యము తయారీ తయారు చేసింది తాగటం వల్ల ఆరోగ్యాలు పాడై వ్యక్తులు మరణించడం జరుగుతుంది. అలాగే ఎక్కడ పడితే అక్కడ మద్యం దొరకటం వల్ల ఆ మద్యం తాగి మోటార్ సైకిల్స్ మీద కార్లు నడపడం వల్ల ప్రమాదాలు జరిగి చాలామంది దెబ్బలు జరగడం, చనిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇది అందరూ ప్రజలకి ఉపయోగార్థం అని చెప్పేసి దీన్ని కంట్రోల్.